90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ఈ నెల 14వ తేదీన జరగబోతున్న జనసేన ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లయితే పూర్తవుతున్నాయని చెప్పుకోవచ్చు. చిత్రాడలోని ఎస్బీ వెంచర్స్ లో భారీ సెటప్ అయితే అరేంజ్ చేశారు. అలాగే లక్షల సంఖ్యలో దాదాపు 10 నుంచి 15 లక్షల మంది జనం హాజరవుతున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ముందస్తుగా భద్రతతో పాటు అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం సభా ప్రాంగణం అంతా కూడా అంగరంగ వైభవంగా ముస్తాబవుతోంది. సార్ నమస్తే అండి, మీ పేరు?
ఏడుకొండలు.
సార్, janasena party ఆవిర్భవించి దాదాపు ఇప్పటి వరకు జరుపుకున్న ఈ సమావేశాలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు జరుగుతున్న అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న ఈ సభ మరో ఎత్తు అనే చెప్పుకోవాలి. ఏ విధంగా ఉండబోతుందండి?
ముందుగా అందరికీ జనసేన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మాది తుని నియోజకవర్గం. అయితే ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఆవిర్భావ సభలు జరుగుతూ ఉంటాయి, కానీ జనసేన ఆవిర్భావ సభ ఎప్పుడు కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఈసారి మరింత ప్రత్యేకత చాటు చేసుకుంది. ఎందుకంటే pithapuram మొత్తం స్టేట్ మొత్తం అంతా ఇవాళ pithapuram స్టేటే కాదండి, మొత్తం దేశం యావత్ దేశం మొత్తం అంతా pithapuram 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 అంటే పలుకుతూ ఉంది. దానికి కారణం మన pawan kalayan గారండి. అటువంటిది ఇవాళ ఇక్కడ ఆవిర్భావ సభ జరపడం మొత్తం మా జనం, ఈ pithapuram జనం, ఈ pithapuram నియోజకవర్గం అంతా చేసుకున్న ఎన్నో జన్మల పుణ్యమని మేము భావిస్తున్నాం. ఈ సభ మరింత దిగ్విజయంగా, మరింత ఘనంగా, మరింత ఉల్లాసంగా, మరింత ఉత్తేజంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా, అంటే యాక్చువల్గా మా జనసేన అంటేనే జనం కోసం ఉండేది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుందని మాకు ప్రగాఢంగా నమ్ముతున్నామండి. అందులోని ఈ ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల జనాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సదుపాయాలు కల్పించి ఈ సభని చాలా దిగ్విజయంగా, చాలా అతిపెద్ద, చాలా పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సెలవు తీసుకుంటున్నాం.
సార్ మీరు చెప్పండి, జనసేన అంటేనే ఆయన అన్నట్టు జన ప్రభంజనం మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ముందుగా మాది రాయలసీమ అండి, అన్నమయ్య జిల్లా నుంచి వచ్చాం. నా పేరు రామా శ్రీనివాస్. మా అధినేత శ్రీ pawan kalayan గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఆయన అడుగులో మేము జర్నీ చేస్తున్నాం. అడుగులో అడుగేసి ఆయన సిద్ధాంతపరంగా ఆయన ఆశయాలతో ఎన్నో త్యాగాలు పోరాటాలు చేసి గతంలో మేమంతా కూడా ఆయనతో నడిచి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, ఒక త్యాగం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసము, మా ప్రజలందరి సంక్షేమం కోసం భావితరాల భవిష్యత్తు చాలా వెనకబడిపోయింది, ముందుకు తీసుకెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ మా కుటుంబాన్ని నన్ను ఇంతలా అభిమానిస్తుంది, ప్రజలందరూ అభిమానిస్తున్నారు. వాళ్ళకి తిరిగి ఎలా ఇవ్వాలి, ఎలా అండగా సపోర్ట్గా నిలబడాలని ఆయన మంచి ఒక ఆలోచన చేశారు. ఆ ఆలోచన పరంగానే ఆయన ముందుకెళ్తున్నారు. ఆయన అడుగులో అడుగు మేమంతా కూడా కలిసి నడుస్తున్నాం. pithapuram చిత్రాడలో 12వ ఆవిర్భావ సభకు రాష్ట్ర వ్యాప్తంగా మిగతా రాష్ట్రాలతో పాటు భారతదేశంలో అందుబాటులో అవకాశం ఉన్న వాళ్ళు ప్రపంచ దేశాలే ఆయన 12వ ఆవిర్భావ ఉత్సవ సభ ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా ఆయన భవిష్యత్తును ఉద్దేశించి ప్రసంగిస్తారు అని చెప్పి అందరూ తండోపతండాలుగా లక్షలాది మంది తరలి రావడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడే కొద్దిమంది చేరుకున్నారు. కాబట్టి ఆయన భవిష్యత్తును ఉద్దేశించి ఆయన చాలా ప్రసంగాలు చేయబోతున్నారు. కాబట్టి ఈ యొక్క సభను అందరూ కలిసి కట్టుగా బాధ్యతగా విజయవంతం చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. ఇందులో భాగంగా రాజకీయాలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ముఖ్యంగా మెగా కుటుంబము, pawan kalayan గారి అభిమానులు కేవలం కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్నాయనే కాదు, మన అధినాయకుడు శ్రీ pawan kalayan గారు చేపట్టే కార్యక్రమాలు, ఆయన నిర్వహించే భారీ బహిరంగ సభ విజయోత్సవానికి ఆయన ప్రసంగించే ప్రసంగాలను మనం వినడానికి అందరూ కూడా హలో ఆంధ్రప్రదేశ్ రాండి, తరలి రండి, pithapuram సభకు విజయవంతం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.
రైట్, మొత్తానికి pithapuram నియోజకవర్గం చిత్రాడలో భారీ ఎత్తులో జరగబోతోంది ఈ సభ. సార్, ఎలా అనిపిస్తుంది? అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సభ, ఇప్పటి వరకు జరిగిన ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరగబోతున్నది మరో ఎత్తు. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే నా పేరు హరిరాయల్ అండి. మేము కడప నుంచి వచ్చాము. ఈ ఆవిర్భావ సభ అనేది మాకు ప్రజలకు ఎలా ఆశలు రేకెత్తిస్తుందంటే, ఇది ఆవిర్భావ సభ, మొదటి ఆవిర్భావ సభ. అదిగాక మేము అధికారంలో జరుగుతున్న ఆవిర్భావ సభ. ఈ ఆవిర్భావం అనేది ఇది మాకు ఒక పుట్టినరోజు లాంటిది. అదేవిధంగా కూడా ఒక ఓల్డెస్ట్ ఫైనెస్ట్ సిటీ ఏంటంటే మనకు కాశీ విశ్వనాథేశ్వర స్వామి టెంపుల్. అదేవిధంగా ఆ కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ ఎలాగైతే వారణాసిలో ఉందో అలాగే కూడా janasena party అనేది ఒక finest largest party in this AP అనే విధంగా ఈరోజు ఆవిర్భావ సభ జరగబోతుంది. దీనికి రాష్ట్రం నలుమూలల నుంచి వేలాదిగా తరలిస్తున్నారు. pawan kalayan అంటే ఒక సిస్టమ్ను, ఒక రస్టీ సిస్టమ్ను, పంచాయతీ వ్యవస్థలో ఈ రోజు ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా ఈ రోజు ఒక ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయని చెప్పినా కానీ ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక ఏకైక pawan kalayan గారు మాత్రం పంచాయతీరాజ్ శాఖ మినిస్టరు. మన ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే మనకు రాష్ట్రపతి అంటే తెలిసిన వ్యక్తి మనకు అబ్దుల్ కలాం గారు. అలాగే మనకంటే ఏ విధంగా అయినా సరే పంచాయతీరాజ్ శాఖ అంటే తెలిసిన వ్యక్తి మనకు pawan kalayan గారు. ఎప్పుడైనా సరే చరిత్ర 100 తరాలు ముందు చూసుకున్నా, 100 తరాల చరిత్ర చూసుకున్నా పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ అంటే నాకు తెలిసిన మినిస్టర్, ఈ ఆంధ్రప్రదేశ్ తెలిసిన మినిస్టర్ ఒకే ఒక వ్యక్తి pawan kalayan. అటువంటి ఈ రోజు ఇక్కడ చిత్రాలలో మనకు pithapuram చిత్రాలలో సభ జరగబోతుంది. ఇది పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఇది ఒక ఆశా జ్యోతి, ఆశా దీపం. దీనికోసం వేలాది మంది బడుగు బలహీన వర్గాలు చిన్న చిన్న 1 రూపాయి 2 రూపాయలు వేసుకుని రోజులు పార్టీని నిలబెట్టి ఈ రోజు ఒక పుట్టినరోజు జరుగుతుందంటే ఒక పుట్టినరోజు జరిగినా మాకు ఆనందంగా ఉంటుందో లేదో తెలియదు. కానీ ఈ రోజు janasena party ఆవిర్భావ సభ అంటే మేము కడప నుంచి, నేను సైతం ప్రపంచానికి సమితిని ఒక్కటే ఆహుతి ఇచ్చానని చెప్పి నేను కడప నుంచి వచ్చాను. ఇలా నలుమూలల నుంచి ఇది ఎలా అంటే ఒక ఉద్యమం లాగా చెప్పి pawan kalayan గారికి అనుగుణంగా మేము సపోర్ట్ చేస్తూ ఈ అధికారాన్ని అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం మేము గెలిపించుకున్న తర్వాత ఇది మాకు ఒక సంతోషకరమైన దినంగా మీ అందరం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సభను గ్రాండ్ సక్సెస్ చేసుకుంటామని చెప్పి తెలియజేస్తాను. జై హింద్, జై జనసేన.
మొత్తానికి జనసేన ఆవిర్భవించిన దినోత్సవాన్ని, 12వ దినోత్సవాన్ని గెలిచిన తర్వాత మొదటి దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ దినోత్సవ కార్యక్రమానికి, జనసేన ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి అయితే ప్రస్తుతం ఏర్పాట్లు అయితే చకచకా కొనసాగుతున్నాయి. ఇక సమయం కూడా తక్కువ ఉండడంతో వేదిక స్థలం మనం చూసుకోవచ్చు. భారీ ఎత్తున ఈ వేదికను ఏర్పాటు చేస్తున్నారు. వేదికపై దాదాపు 250 మంది కూర్చునే విధంగా కూడా ఈ వేదికను తయారు చేయడం అయితే మనం చూసుకోవచ్చు. అలాగే వచ్చిన ప్రజలెవరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. హెల్త్ చెకప్ సెంటర్లు కానివ్వండి, లేదంటే వాళ్ళకి భోజన వసతి కానివ్వండి, మంచి నీరు, బటర్ మిల్క్, అలాగే ఎక్కడ పడితే అక్కడ పుచ్చకాయల బండ్లు, ఇటువంటివన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అలాగే ఈసారి ఈ జనసేన ఆవిర్భావ దినోత్సవం అయితే హైలైట్ గా నిలవనుంది. వేదికపై పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు పెద్ద ఎత్తున మహిళలకు మాట్లాడే అవకాశం కూడా కల్పించనున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి కాస్త టైం అయితే తక్కువగా ఉన్న నేపథ్యంలో ఏర్పాట్లన్నీ కూడా చకచకా జరుగుతున్నాయి. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, సుమన్ టీవీ.